గూడూరు నెల్లూరు జిల్లాలో కలవడంతో పలు శాఖల అధికారులతో జిల్లా జడ్పీ డిప్యూటీ సీఈవో మోహన్ రావు సమీక్ష సమావేశం నిర్వహించారు. పలు అంశాలపై చర్చించారు. గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో పలు శాఖల అధికారులతో జడ్పీ డిప్యూటీ సీఈవో మోహన్ రావు సమీక్ష సమావేశం నిర్వహించారు. మోహన్ రావు మాట్లాడుతూ ఇటీవల గూడూరు డివిజన్ నెల్లూరులో కలవడంతో వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించామని, ప్రధానంగా గ్రీవెన్స్లో వచ్చిన సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇస్తున్నామని, త్వరితగతిన ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలని సూచించారు. అదేవిధంగా నేమ్ బోర్డులు మార్చాలని ఆదేశించామని తెలిపారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
చేస్తారు కదా, సర్వే చేసినప్పుడు ఆ రిపోర్ట్ కాగితం వాళ్ళకి ఎవరు అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి మనకి. వేరే ఏమి వేరే రావు, కానీ సర్వేకి వెళ్తారు, అంతా తిరుగుతారు, కానీ అలా సర్వే చేసి మార్క్ చేసుకొని ఆ కాపీ ఒకటి మాకు ఇవ్వట్లేదు అనేది మాకు ఎక్కువ ఫీడ్బ్యాక్ ఉంటుంది. Okay, thank you. Last municipal ఒకటే రాస్తే ఈయన అవుట్ ఆఫ్ విలేజ్ అనేది డీటెయిల్గా రాస్తే పర్లేదు, ఎండార్స్మెంట్లో అతనికి వెళ్తే చాలు. ఇలా వాట్సాప్ ద్వారా పంపించాము, అతను వెస్ట్ గోదావరిలో ఉన్నాడు, పలానా ఉన్నా అంటే రాసుకోవచ్చండి. అది అంత అంత ఏదైతే లేదు, అవి రీఓపెన్ అయితే చేయట్లేదు.
అంటే అతను పడేదాకా కూడా ఆగడు సార్. మామూలుగా అది అది చేసి ఉంటాము, మళ్ళీ రిపీటెడ్గా పెడతా ఉంటాడు.
అది అది మనం టెండెన్సీ అది అందరిది అంతేలేండి.
ఆ.
నా పొజిషన్లో నేను అట్లాగే ఉంటాను. నా పని అయిందాక నెంబర్ ఆఫ్ టైమ్స్ అదే ఆలోచనలో ఉంటాను. ఎందుకంటే అయ్యింది అనుకుంటారు మీరు, కానీ అయినట్టుగా ఆయనకి ఏమి ఆధారం లేదు కదా. మనం ఈకేవైసీ అప్డేట్ చేసేసాం, కరెక్షన్ కరెక్ట్ చేసేసాం, బ్యాంక్ అకౌంట్ అయ్యి చేసాం, కానీ చేసినట్టు ఆయనకి తెలీదు. అవన్నీ డేటా వచ్చిన దాకా ఆయన మాట్లాడుతూనే ఉంటాడు. సరే, అదే పెద్ద ఇష్యూ ఏం కాదులేండి. వాయి కూడా గమనించాలి, గమనిస్తారు. చిన్న ఏ ఆఫీస్ ఈ హాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీ రెండే ఆఫీసుని ఒకసారి ఈ తిరుపతి జిల్లా అనేది తీసివేసి ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా అనేది ఖచ్చితంగా పెట్టండి. కలెక్టర్ గారు పర్టికులర్గా చెప్పారు.
పత్రాలు చేపడతారు.
పంపించారో లేదో నాకు తెలియదు. జిఎస్డబ్ల్యూఎస్ నాకే పంపాలి.
స్ప్రెడ్ షీట్ స్ప్రెడ్ షీట్ ఉంటుంది.
ఫొటోస్ కావాలని అడిగాం, కోట నుంచి పంపించారు పదిహేడు సెక్రటరీ ఎండిఓ గారు. చిల్లకూరు మండల ఆఫీస్దే పంపించారు, కానీ నాకు సచివాలయాలు వెళ్ళదు. ఒక ఇంకా ఏదైనా అంశం ఉంటే మాట్లాడండి, లేకపోతే క్లోజ్ చేసుకున్నాం.
సరే సార్, నమస్తే సార్, ఎంపీడీఓ కోట సార్. సార్, మనకి ఇప్పుడు పీజీఆర్ఎస్లో కోర్టు ఇష్యూ అని ఉన్న- ఉన్నప్పుడు మనం కోర్టులో పెండింగ్ ఉందని అన్నప్పుడు అది ఎమ్మెల్సీసీకి వెళ్ళిపోతా ఉంది మేడం.
ఎమ్మెల్సీకి సార్ ఆ రిట్ పిటిషన్.
పెడతాం సార్, అది వెంటనే ఎమ్మెల్సీసీకి వెళ్ళిపోతాం సార్.
పెడతాము, అది ఎమ్మెల్సీస్కి వెళ్తుందా?
సార్, ఇంతకుముందు సివిల్ డిస్ప్యూట్ కింద పెట్టి పోయేది సార్. ఇప్పుడు పోవట్లేదు, నార్మల్గా క్లోజ్ అయిపోతుంది.
ఆ. ఎప్పుడు మేడం? ఎన్ని రోజులు సార్?
చాలా డేస్, ఒక వన్ మంత్ నుంచి క్లోజ్ అయిపోతుంది.
వన్ మంత్ నుంచి.
ఆ, మన సివిల్ డిస్ప్యూట్ కింద పెట్టినప్పుడు మాత్రం ఎమ్మెల్సీకి వెళ్ళిపోయి.
ఇంకా ఎవరు ఏమైనా చెప్పాలి ఇంకా? ఓకేనండి, thank you. ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం నెల్లూరు జిల్లాలో కొత్తగా ఒకటో తారీఖు నుంచి గూడూరు డివిజన్ కూడా కలవటం వల్ల ఈ గూడూరులో కలిసిన మూడు మండలాలు, ఒక మున్సిపాలిటీ ప్లస్ ఈ మండల స్థాయి అధికారులు, డివిజన్ స్థాయి అధికారులకి పీజీఆర్ఎస్ మీద అలాగే అడ్మినిస్ట్రేషన్ పరంగా బోర్డులు మార్చడం మీద గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంతో ఈరోజు ఒక మీటింగ్ కండక్ట్ చే కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో డిడిఓ గారు, అందరూ మండల స్థాయి అధికారులు, అలాగే డివిజన్ స్థాయి అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రధానంగా ఏంటంటే మనం ప్రజల సమస్యల మీద ప్రతి సోమవారం రోజు పీజీఆర్ఎస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే గౌరవ ప్రజాప్రతినిధులు అటు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అలా కింద ఎమ్మెల్యే స్థాయి నుంచి ప్రజాప్రతినిధులు అందరూ కూడా పిటిషన్ ప్రజల దగ్గర తీసుకున్నవి కూడా మాకు పంపిస్తున్నారు. కాబట్టి వీటిని పరిష్కరించడంలో చాలా శ్రద్ధ తీసుకోవాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. పర్టికులర్గా కలెక్టర్ గారు ఈ గూడూరు డివిజన్లో మనకు కొత్తగా కలిశారు కాబట్టి ఇక్కడున్న నెల్లూరు జిల్లాలో ఒక సిస్టమ్ పెట్టి గత సంవత్సరం నుంచి చేస్తున్నాం కాబట్టి అదే విధమైన పద్ధతిని వీళ్ళకు కూడా ఒకసారి గుర్తు చేసి ఓరియంటేషన్ లాగా ఇవ్వాలని పంపించడం జరిగింది. నేను డిప్యూటీ సీఓగా ప్లస్ పీజీఆర్ఎస్ అడిషనల్ నోడల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. దాంట్లో భాగంగా ఈరోజు కలెక్టరేట్ టీంతో పాటు మేమందరం వచ్చి డీడీఓ గారు, వాణి మేడం గారు, మేమందరం కలిసి వీళ్ళకి ఓరియంటేషన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కొన్ని మోడల్స్ కానీ దాని మీద జరిగే ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం. ఇవన్నీ రెండోది మనకి డివిజన్ మనకి నెల్లూరు జిల్లాలో కలిసినాక ఇంతకుముందు తిరుపతి జిల్లాలో ఉన్నాయి కాబట్టి ఆ తిరుపతి జిల్లాలో ఉన్న నేమ్ బోర్డులన్నీ కూడా మార్చి గూడూరు జిల్లా మండలాల్లో కలిపిన అన్నీ కూడా నెల్లూరు జిల్లాకే మార్చాలనేది ఎస్పీసీ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా మార్చమని కూడా అధికారులకు తెలియజేయడం జరిగింది. అది almost ninety ninety nine percent మార్చారు. ఇంకా ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే అవి కూడా మార్చాలనేది అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందండి. Thank you.